దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా 32 అధ్యాయము 27వ వచనం. నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? చూడండి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఈ లోక సర్వ మానవాళితో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను నేనే, నాకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు అంటూ ఉన్నారు. ఈ యొక్క మాటల్ని గమనించుకొనకుండా, తెలుసుకొనకుండా, తెలిసి కూడా ఈ లోకములో మానవులు ఎంతో హడావిడిగా అటు ఇటు పరుగులెత్తుతూ ఏమేమో చేసేవారుగా ఉంటూ ఉన్నారు. అయితే దేవుడు మాత్రం అంటున్నారు, నేనే దేవుడను, నేను యెహోవాను అని తన యొక్క నామాన్ని ఎంతో గొప్పగా ప్రకటన చేస్తూ ఉన్నారు. అయితే ఈ లోకంలో మానవులకి అసాధ్యమైనటువంటి కార్యములు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ మరి దేవుడైతే నేను యెహోవాను, నాకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు అని ఆయన తెలియచేస్తూ ఉన్నారు. అయితే నీ జీవితంలో అసాధ్యమైనటువంటి కార్యములు ఎన్నో ఉండి ఉంటాయి. వాటి నిమిత్తము నీవు ఎంతో కలవరపడుతూ, బాధతో, చింతతో నీవు జీవిస్తూ ఉంటున్నావేమో. అయితే ప్రభు సెలవిచ్చిన ఈ మాటను బట్టి నీవు దేవుని వైపు తిరిగి నీ యొక్క సమస్త భారమును ఆయనకు అప్పగించు. నీకు అసాధ్యముగా కనిపిస్తున్నటువంటి ప్రతి కార్యాన్ని దేవునికి అప్పగించు. అంటే నీవు దేవుని వైపు తిరిగి ఆయనకి మొరపెట్టు. ఆ యొక్క అసాధ్యమైనటువంటి ఆ కార్యాన్ని దేవుడు ఎంతో సులువుగా సాధ్యపరిచి నిన్ను గొప్పగా విడిపిస్తారు. కనుక సాధ్యపరిచే దేవుని వైపు తిరగండి, విడిపించే దేవుణ్ణి సేవించండి, రక్షించే రక్షకుడైనటువంటి గొప్ప దేవుణ్ణి అనుసరించండి. మీ జీవితంలో నెమ్మది, సమాధానం, విడుదల, విమోచన ఎంతో గొప్పగా మీరు పొందుకుంటారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారికి, వారి ఇంటి వారికి నీ రక్షణ, నీ వెలుగు, నీ సమాధానం, నీ స్వస్థత ఎంతో దయచేయండి నాయనా ప్రభా. అయ్యా, ఏదైతే వారి జీవితంలో అసాధ్యమని అయ్యా నాయన ప్రభా భయపడుతూ, బాధపడుతూ, వేదనతో, దుఃఖంతో జీవిస్తున్నారో అది నాయన నీకు అప్పగించి నాయన నీకు మొరపెట్టే వారికి ఉండడానికి సహాయం చేయండి. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని మీరు సెలవిచ్చిన ఈ వాగ్దానం వారిని నమ్ముటకు సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్క సమస్యను ప్రభ, ప్రతి ఒక్క జటిలమైనటువంటి, కఠినమైనటువంటి, చిక్కుముడు లాంటి అసాధ్యమైనటువంటి ప్రతి కార్యములు ప్రభ నీకు అప్పగించి ప్రార్థించినప్పుడు ఎంతో గొప్పగా వాటి నుంచి నాయన మమ్మల్ని విడిపిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరిని విడిపించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు తండ్రి. నీ బిడ్డలు నీకే మొరపెట్టుకునేలాగున, నీ సహాయం కొరకు వేడుకునేలాగున సహాయం చేయండి. ఈ దినమంతా వారిని, వారి కుటుంబాన్ని, వారి సమస్తాన్ని పోషించండి, నడిపించండి, కాపాడండి. కీడు శోధన అపాయాన్ని తప్పించండి. దుష్ట రోగములను లయము చేయండి. పరిశుద్ధాత్మతో నింపి కాపాడండి. ఎలా రీతిగా శోధించబడుతున్నారో శోధల నుంచి విడిపించి గొప్ప చేయమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.